హలో, గౌరవనీయులు మన శాసనసభ్యులు డాక్టర్ పోసాని సునీల్ కుమార్ వేదిక మీదకి రావాలి. అదేవిధంగా గౌరవనీయులు ఎన్సీ గోపాలరెడ్డి గారు వేదిక మీద రావాల్సింది కోరుతున్నాను. చెప్పండి. గౌరవనీయులు రామ్మోహన్ రావు గారు, గౌరవనీయులు వెంకటసుబ్బయ్య గారు, గౌరవనీయులు బిల్లు గారు, గౌరవనీయులు తాడూరు ప్రసాద్ నాయుడు గారు, గౌరవనీయులు మన కాశీ గారు, కేఎంఆర్ భాస్కర్ గారు మాతో మాట్లాడాల్సిన కోరుకుంటున్నా. మన విజయ్ కుమార్ గారు, సురేంద్ర రెడ్డి గారు అందరూ కూడా వేదిక మీద ఆశీర్వాదం కావాలి. గౌరవనీయులు లైబ్రరీ సెక్రటరీ నరసింహ శ్రీనివాసరెడ్డి గారు వేదిక మీద కొంచెం వేదిక మీద
ఇబ్బందులైనా కూడా వచ్చిన వల్ల మా పిఆర్ క్లబ్ సభ్యులు మరియు కమిటీ తరఫున మేము శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాము. స్టేజ్ అలంకరించిన పెద్దలు అందరూ గోపాల్ రెడ్డి గారు, రామ్మోహన్ రావు గారు, వెంకట సుబ్బన్న గారు, బిల్లు పెంచలయ్య గారు, అందరికీ మా పిఆర్ క్లబ్ తరఫున మేము హార్దిక శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాము. ఇదే కార్యక్రమాలు పిఆర్ క్లబ్లో రాబోయే టైంలో కూడా అందరూ ఎన్ని వేరే కమిటీలు వచ్చినా కూడా ఖచ్చితంగా దీన్ని ఇదే పథకాలను ముందుకు తీసుకుపోయి దీనికి కావాల్సిన ఫైనాన్స్ సహకారాలు కానీ ఇంకా రాబోయే టైంలో అందరూ కూడా అందిస్తాం. మేము ఏ కమిటీలు వచ్చినా కూడా ఇదే విధంగా ఈ అందరు కలిసి దీన్ని ముందుకు తీసుకొని పోవాల్సి కోరుతున్నాం.
మా ఎమ్మెల్యే గారికి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. మా ప్రెసిడెంట్ మేలారెడ్డి గారికి, ఎల్సీ గోపాల్ గారికి, రామ్మోహన్ రావు గారికి, రామ్మోహన్ గారికి, అందరికీ, మా సెక్రటరీ మధుసూదన్ రెడ్డి గారికి అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ కార్యక్రమాన్ని ఇంత విజయంగా ఉంటుందనే ఉద్దేశం ఉంది.
అందరికీ ధన్యవాదాలు.
పిఆర్ క్లబ్ అంటే గౌరవంగా ఉండే క్లబ్. ఇలాంటి దానికి మన గూడూరు ఎమ్మెల్యే గారు ఈ పేద ప్రజలకి దుప్పట్లు పంపే కార్యక్రమంలో ఈ క్లబ్ అధ్యక్షులు వీరారెడ్డి గారు, సెక్రటరీ భద్రెడ్డి గారు, పెద్దలు ఎలసిరి గోపాలరెడ్డి గారు అందరూ ఈ కార్యక్రమంలో పాల్గొనడం సంతోషకరంగా ఉంది. పేద ప్రజలకి ఈ చలికాలంలో దుప్పట్లు పంపిణీ కార్యక్రమంలో ఎమ్మెల్యే గారు పార్టీ పరంగా కొన్ని కార్యక్రమాలు ఉన్నాయి. అమరావతి ప్రతి గ్రామంలో తిరిగే పరిస్థితి అయినా కూడా ఈ పిలుపు మేరకు, పెద్దల పిలుపు మేరకు వచ్చి ఈ కార్యక్రమంలో విజయవంతం చేయగలిగిన సత్తా గూడూరు ఎమ్మెల్యే గారు ఉన్నాడని తెలియజేస్తూ.
మెగా మెడికల్ క్యాంపు కండక్ట్ చేశాము. దాన్ని కూడా ఎమ్మెల్యే గారు ముఖ్య అతిథిగా విచ్చేసి ప్రారంభించారు. ఈరోజు మరొక గొప్ప కార్యక్రమం దుప్పట్ల పంపిణీ కార్యక్రమం. దీంట్లో పిఆర్ క్లబ్ మరియు సీనియర్ సభ్యులు కూడా వాళ్ళ కాంట్రిబ్యూషన్తో కొన్ని దుప్పట్లు వాళ్ళ కాంట్రిబ్యూషన్గా ఈ సందర్భంగా బహుకరించారు. ఇవన్నీ పేద ప్రజల కోసం ఈరోజు పంపిణీ చేస్తున్నారు. సో ఇంత మంచి కార్యక్రమం పిఆర్ క్లబ్ చేపట్టినందుకు చాలా సంతోషంగా ఉంది. పిఆర్ క్లబ్ కార్యవర్గానికి అభినందన తెలియజేసుకుంటూ ఇంతతో ముగిస్తున్నాను.
మన పిఆర్ క్లబ్ ఆధ్వర్యంలో, పిఆర్ క్లబ్ ప్రెసిడెంట్ అయిన మేనారెడ్డి ఆధ్వర్యంలో ఈరోజు ఇక్కడికి ఈ కార్యక్రమానికి వచ్చేసిన సభాధ్యక్షులు డాక్టర్ రాజ సునీల్ కుమార్, మన గూడూరు నియోజకవర్గ ఎమ్మెల్యే గారు, ఆయనకి నాకు నమస్కారం. ప్రెసిడెంట్కి నమస్కారం. పెద్దలు
బాలన్న గారు వేదిక మీద రావాలి.
గౌరవనీయులైన గోపాలరెడ్డి గారికి నా యొక్క నమస్కారాలు. అదేవిధంగా మా నిమ్మకాయల మార్కెట్ ప్రెసిడెంట్ అధ్యక్షులు సిద్ధారెడ్డి అయిన ఆయనకు నా యొక్క నమస్కారాలు. అందరికీ ఇక్కడికి వచ్చేసిన పిఆర్ క్లబ్ తరఫు నుంచి అందరికీ కూడా నా యొక్క నమస్కారాలు. పేరు పేరున అందరూ నా యొక్క నమస్కారాలు. ఈరోజు దుప్పట్లు పంచిన పంపకానికి వచ్చేసిన ఇక్కడికి వచ్చేసిన పేద ప్రజలందరూ కూడా నా యొక్క నమస్కారాలు. అయ్యా, ఇప్పుడు నిన్న మెడికల్ కాలేజీ పెట్టించాడు మేనారెడ్డి ప్రెసిడెంట్ అయిన తర్వాత మా పిఆర్ క్లబ్ని రాతే రూపాయి మార్చేశాడు. కాబట్టి ఆయన కూడా మా క్లబ్ తరఫున కానీ అందరి తరఫున కూడా ధన్యవాదాలు చెప్పాలి. ఎందుకంటే ప్రతి ఒక్కరికి 10 సార్లు 20 సార్లు ఫోన్ చేసి కల్పించుకొని ప్రతి కార్యక్రమాన్ని కూడా ఇంట్రెస్ట్గా చేసి, ఇది మన గోపాలన్న సిద్ధారెడ్డి గారి ఆధ్వర్యంలో వాళ్ళ సహకారాలతో వాళ్ళు ఏదైనా మేరే అడిగితే కాదనకుండా ప్రోత్సహించి, అదేవిధంగా రామ్మోహన్ సార్ కూడా ప్రతి దాంట్లో ముందుంటాడు.
మన రమణయ్య గారు వేదిక మీద రావాల్సింది.
ఈ క్లబ్కి అండదండలైన వాళ్ళు అందరూ కలిసి దీన్ని ముందుకు తీసుకొని పోతున్నారు. దీని కార్యక్రమానికి ఎన్ని పనులు ఉన్నా కూడా మన ప్రజల నాయకుడు, పేద ప్రజల నాయకుడు మన ఎమ్మెల్యే గారు ఈరోజు రావడం మనకు చాలా ఇది. నిన్న వచ్చాడు, ఈరోజు వచ్చాడు. నిన్న మెడికల్ క్యాంప్ పెడితే మెడికల్ క్యాంప్ కూడా వచ్చి ఇక్కడ ప్రోత్సాహం చేసి అందరికీ ఉండి దగ్గరుండి అందరూ చూసి చూపించుకోమని చెప్పాడు. అదేవిధంగా ఈరోజు పేదలకి దుప్పట్లు పంచడానికి ఎన్ని పనులు ఉన్నా కూడా వచ్చి పాల్గొనడం జరిగింది. కాబట్టి ఆయన కూడా మా క్లబ్ తరఫున అందరం కూడా కృతజ్ఞతలు తెలుపుకుంటూ ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాం.
మాట్లాడు. గౌరవ వెంకటసుబ్బారెడ్డి గారు మాట్లాడారు.
ఈ చలికాలంలో ఈ దుప్పట్ల కార్యక్రమానికి చాలా మంచి కార్యక్రమం. ఈ కార్యక్రమానికి మన గౌరవనీయులు మన ఎమ్మెల్యే గారు పాల సునీల్ కుమార్ చేతుల మీదుగా జరగడం అనేది చాలా సుదినము. ఈ పిఆర్ క్లబ్ తరఫున రేపు కొత్త కమిటీ వచ్చినా సరే అందరి కోఆపరేషన్తో అనేక సేవా కార్యక్రమాలు చేయాలనేది నా కోరిక.
దుప్పట్లు పంపిణీ కార్యక్రమానికి విచ్చేసిన మన శాసనసభ్యులు పాశం సునీల్ కుమార్ గారికి, అదేవిధంగా పెద్దలు సిద్ధారెడ్డి గారికి, రామ్మోహన్ రావు గారికి, గోపాలరెడ్డి గారికి, బిల్లు పెంచలయ్య గారికి, వెంకట సుబ్బన్న గారికి, క్లబ్ ప్రెసిడెంట్ వీరారెడ్డి గారికి, సెక్రటరీ మధురెడ్డి గారికి, మిగతా మెంబర్లకి అందరికీ ధన్యవాదాలు. ఈ కార్యక్రమంలో చెట్టు ముందుకు రావడం చాలా గొప్ప విషయం. నిన్న మెగా మెడికల్ క్యాంపు నిర్వహించారు. ఎంత వర్షం ఉన్నా చాలామంది వచ్చి ఆ కార్యక్రమంలో పాల్గొన్నారు. అదేవిధంగా ఈరోజు పేదల గొప్ప కార్యక్రమాలు కూడా వచ్చినందుకు, ఈ కార్యక్రమం విజయవంతం చేసినందుకు అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
రావు గారు రెండు మాటలు.
సునీల్ కుమార్ గారికి, వేదికను అలంకరించిన పెద్దలకి, ఇక్కడ ఇచ్చేసిన ఆహుతులకి అందరికీ నమస్కారం. ఈరోజు ఇటీవలంటే రాబోయే చలికాలంలో పేదలకి దుప్పట్లు పంచడం అనేది మంచిది. సో మన మీరారెడ్డి గారు, పిఆర్ క్లబ్ సభ్యులు అందరూ కలిసి ఈ కార్యక్రమం చేపట్టడం చాలా శుభదాయకం. కాబట్టి త్వరలో ఇంకా మంచి పనులు కూడా చేయాలని ఆశిస్తూ నాకు అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకోండి. Thank you.
మంచి కార్యక్రమం. ఈరోజు పిఆర్ క్లబ్ ఆధ్వర్యంలో దాదాపు ఒక 300-400 మందికి ఈ చలికాలంలో దుప్పటి పంపిణీ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన మిత్రులు, స్థానిక శాసనసభ్యులు సునీల్ కుమార్ గారు, అలాగే క్లబ్ అధ్యక్షులు మీరారెడ్డి గారు, సెక్రటరీ మధురెడ్డి గారు, ట్రెజరర్ వెంకు, అలాగే మా ఆత్మీయులు సిద్ధారెడ్డి గారు, అలాగే స్నేహితులు రామ్మోహన్ రావు గారు, వేదిక మీద ఉన్న ఇతర పెద్దలు పీపీ, ఇతర పెద్దలు, పిఆర్ క్లబ్ కమిటీ సభ్యులు అందరికీ కూడా మంచి కార్యక్రమంలో పాల్గొనే అవకాశం ఇచ్చిన దానికి అందరికీ కూడా కృతజ్ఞతలు నమస్కరిస్తున్నాను. మరి ఎమ్మెల్యే గారు ఇప్పుడే చెప్తున్నారు, నేను విజయవాడలో చాలా ముఖ్యమైన కార్యక్రమం ఉండి ఉన్నా, కాకుంటే ఇంతమంది పేదలకి ఒక మంచి కార్యక్రమం జరుగుతూ ఉంటే ఆ కార్యక్రమంలో పాల్గొనే దానికంటే కూడా అది, దానికంటే కూడా దీనికంటే అంటే మేమంతా ఒకటే మోసలో నుంచి వచ్చాం. పార్టీలు వేరే ఏదైనా అది వేరే సంగతి. ఎవడన్నా పేదవాడు మన దగ్గరికి వస్తే వాడికి ఏదైనా మనం సాయం చేయాలనే ఒక దీంతో రాజకీయాల్లోకి వచ్చిన వాళ్ళము.
అందువల్ల ఈరోజు ఆయన ఆ కార్యక్రమాన్ని కూడా అంటే వదులుకొని ఇక్కడికి వచ్చిన దానికి ముందుగా ఎమ్మెల్యే గారికి పిఆర్ క్లబ్ యాజమాన్యం తరఫున మా అందరి తరఫున కూడా నిజంగా కూడా కృతజ్ఞత వందనాలు తెలియజేస్తున్నా. అలాగే పిఆర్ క్లబ్ కూడా ఇటువంటి మంచి కార్యక్రమాలు నిన్న ఒక మెడికల్ క్యాంప్ జరుపుతారు, రేపు అదే ఈరోజు ఇది ఇటువంటి మంచి కార్యక్రమాలు ఇంకా మరి ఈ కమిటీ ఆధ్వర్యంలో ఎన్నో చేయాలని చెప్పి ఇట్లన్నిటికీ ఇనిషియేటివ్ తీసుకొని పనిచేస్తున్న కార్యవర్గానికి శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.
ఉపాధ్యక్షులు డాక్టర్ శ్రీ ఆశం సునీల్ కుమార్ గారు, ఎమ్మెల్యే, వేదికను అలంకరించిన ఇతర పెద్దలు, స్నేహితులు అందరికీ నా నమస్కారం. మీరారెడ్డి, మధురెడ్డి, పెంటేటి వెంకటేశ్వర్లు వీళ్ళందరూ వచ్చిన తర్వాత కొంచెం పిఆర్ క్లబ్లో ఈ సోషల్ యాక్టివిటీస్ కొంచెం సేవ చేయటం వీటి మీద కూడా దృష్టి పెట్టున్నారు. ఈ కమిటీకి ఇంత మంచి పనులు చేస్తూ మిగిలిన చేట్లాట మీద దృష్టి పెట్టలేదు. పెట్టకుండా ఈ జిమ్లు ఇటువంటివన్నీ కూడా చేస్తున్నారు. చాలా మంచి కార్యక్రమాలు. ఇటువంటి కార్యక్రమాలు మీరు వచ్చిన మొదలుగా మొదలుపెట్టుంటే ఇంతవరకు చాలా ఎక్కువ జరిగి ఉండేటివి. కానీ ఇంక మిగిలిన టైంలో కూడా మీరు ఇలాగే బాగా బాగా చేస్తారని ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు నమస్కారాలు, సెలవు తీసుకుంటున్నాను.
అదేవిధంగా పెద్దలు తులసి గోపాలరెడ్డి గారు, అదేవిధంగా పెద్దలు రామ్మోహన్ రావు గారు, పెద్దలు సిద్ధారెడ్డి గారు, బిల్లు పెంచలయ్య గారు 1895లో ప్రారంభమై ఈ రోజుకి 138 సంవత్సరాలు పైబడినటువంటి చరిత్ర కలిగినటువంటి పిఆర్ క్లబ్. ఎంతో మంది మహానుభావులు ఈ క్లబ్లో పేద ప్రజల పక్షాన్ని నిలబడి పనిచేసినటువంటి దాతృత్వం కలిగినటువంటి వ్యక్తులు ఈ క్లబ్ సభ్యులుగా, ఈ క్లబ్ ఫౌండర్స్గా ఉండడం జరిగింది. అదేవిధంగా ఈరోజు ఎంతో ఇంత చరిత్ర గల క్లబ్ని నిలబెట్టుకోవాలా, దీన్ని మళ్ళీ కొంత బిల్డింగ్ అది పాడైపోతే కూడా వాటన్నింటినీ పునరుజ్జీవింప చేసుకోవాలని మేము ఎన్నికైన తర్వాత మా సాయి శక్తుల ప్రయత్నం చేయడం జరిగింది. క్లబ్ మెంబర్లందరూ కూడా ఎంతో కొంత మంచి జరగాలనే ఉద్దేశంతో ముందుకు నడపడం జరిగింది. వాళ్ళ ఆరోగ్య క్షేమం కోసం క్లబ్ పరిసరాలన్నింటినీ శుభ్రంగా ఉంచుకోవాలనేటువంటి లక్ష్యంతో పనిచేయడం జరిగింది. ఆ పనులన్నీ పూర్తయిన తర్వాత కొంత ప్రజలకు కూడా సేవలు అందించాలనే దృక్పథంతో మెడికల్ క్యాంప్ పెట్టాలని గత నెల రోజులుగా ప్రయత్నించడం జరిగి ఆ వైద్యులు కొంత ఇబ్బంది అయి నిన్న దొరికారు. కానీ నిన్న వర్షం కారణంగా కొంత ఇబ్బంది జరిగినప్పటికీ 148 మందికి వైద్య సేవలు అందించి ఉచితంగా మందులు అందించడం జరిగింది. మరి కిమ్స్ ఆఫీసర్ ఆధ్వర్యంలో.
ఈరోజు ముఖ్యంగా పేదల పక్షపాతి, అంతో ఇంతో ఈ గూడూరు పట్టణంలో ప్రగతి కోసం ఆకాంక్షించేటువంటి వ్యక్తి. అదేవిధంగా అతను తన జోబీలో డబ్బులు పేదవాళ్ళకి పంచినటువంటి ఎమ్మెల్యేగా, పేదవాళ్ళకు పంచినటువంటి నాయకుడిగా సునీల్ గుర్తింపబడినటువంటి వ్యక్తి. కాబట్టి ఆ ఈ పట్టణంలో ఏ ఇంట్లో ఎవరున్నారో, వాళ్ళ ఇంట్లో ఉన్నటువంటి పరిస్థితులు ఏందో, వాళ్ళ ఆర్థిక మూలాలు కానీ పేదరికం కానీ తెలిసినటువంటి వ్యక్తిగా సునీల్ కుమార్ గారిని దీంట్లో భాగస్వామ్యం చేయాలని నా కోరిక ఉండింది. నా కోరికని ఆయన ఏమాత్రం ఆలోచించకుండా సరేనని చెప్పడం, పేద ప్రజలకి తన చేతుల మీద పంచినప్పుడు కొంత మంచి అభివృద్ధి జరగాలని, ఈ పట్టణంలో పేద ప్రజలకి అండగా నిలిచే దాంట్లో ఆయన భాగస్వామ్యం కావాలనేటువంటి కోరికతో చేయడం జరిగింది. చిన్నప్పటి నుంచి కూడా మేమిద్దరం కాలేజీ రాజకీయాల నుంచి కూడా ఒకరికి చెరొకముఖంగా ఉన్నప్పటికీ ఇద్దరం కలిసిమెలిసే ఉండేవాళ్ళము. ఏదేమైనప్పటికీ కూడా విరోధం మిత్రుత్వం రెండు కలగలిపినటువంటి వ్యక్తిత్వం సునీల్ కుమార్ది. మరి ఈ సునీల్ కుమార్ ఆధ్వర్యంలో ఈ పట్టణం ప్రగతి సాధించాలని, ఈ పట్టణంలో ప్రతి ఒక్కరూ మంచిగా వాళ్ళ యొక్క భద్రతతో కూడినటువంటి పరిపాలన అందిస్తారని ఆశిస్తూ ఆయన మంచి లక్ష్యంతో ముందుకు నడవాలని మేము కోరుకుంటూ, అదేవిధంగా ఆయన ఆశీస్సులు ఈ పట్టణంలో ప్రజలందరూ ఆయన ఆశీస్సులు అందించి ఆయన్ని మంచిగా నడిపించాలని కోరుకుంటూ సెలవు తీసుకున్నా. జై హింద్.
రెడ్డి గారికి, పెద్దలు రామ్మోహన్ రావు గారికి, పెద్దలు మాకు మున్సిపల్ చైర్మన్ అప్పుడు నాకు అన్ని విధాల గారికి, రూరల్ అధ్యక్షులు మా రాజు గారికి, మా నాయకులు శ్రీనివాస్ రెడ్డి గారికి, మా నాయకులు మస్తాన్ నాయుడు గారికి, అలాగే విజయ్ కుమార్ గారికి, దాయ రుణాయ్య గారికి, మా ప్రసాద్ నాయుడు గారికి, పక్కన మా కాశీ తమ్ముడు భాస్కర్ గారికి, అలాగే ఉన్నటువంటి మా వాళ్ళకి నా నమస్కారాలు. ముఖ్యంగా ఈరోజు మా మీరయ్య నిన్నే ఇక్కడ ఒక ప్రోగ్రాం చేశారు, మళ్ళీ ఈరోజు ప్రోగ్రాం ఉంది, ఖచ్చితంగా అటెండ్ కావాలా. పేదవాళ్ళకి దాదాపు 450 దుప్పట్లు ఇక్కడ పంచుతున్నాము దాతల సహాయ సహకారాలతో అని చెప్పిన తర్వాత ఈరోజు విజయవాడ ఇందిరాగాంధీ స్టేడియంలో స్వర్ణాంధ్ర విజన్ 2040 అనేటువంటి ఒక డాక్యుమెంట్ని బాబు గారు విడుదల చేసేటువంటి ముఖ్యమైనటువంటి కార్యక్రమం అయినప్పటికీ అక్కడికి పోకుండా ఇక్కడికి వచ్చానంటే అది అంతా మా పేదవాళ్ళు కాబట్టి ఇక్కడికి వచ్చాను కాబట్టి అక్కడికే పోయేవాడిని. అట్లాగే ఈరోజు ఈ యొక్క దుప్పట్లని పంపిణీ చేస్తున్నటువంటి సహాయకులు దాతలు పాతపాటి సుబ్రహ్మణ్యం గారు, అలాగే మణిమాల సరసమ్మ గారు, వీళ్ళంతా జ్ఞాపకార్థం ఇస్తున్నారు అన్నమాట. వేముల మస్తానయ్య గారు, ఆరికట్ల వీరనాయుడు గారు, అలాగే వల్లంకొండ వెంకట సుబ్బయ్య వీళ్ళందరి యొక్క సహాయ సహకారాలతో ఈరోజు ఈ యొక్క దుప్పట్ల పంపిణీ కార్యక్రమాన్ని ఇక్కడ మా మీరారెడ్డి గారు ఏర్పాటు చేశారు. చాలా సంతోషం. వేదిక మీద వాళ్ళు ఏమనుకోకపోతే ఒక చిన్న మాట, ఈ క్లబ్ అంటే ధనికుల క్లబ్ సార్, ఎవరు కూడా ఇక్కడ వచ్చేదానికి భయపడతారు. మా పేదలకు ఇక్కడ ప్రవేశం లేదు. కానీ మా మీరారెడ్డి ఆ కమిటీ ఆధ్వర్యంలో మొట్టమొదట ఈ క్లబ్లో పేదవాళ్ళందరినీ తీసుకొచ్చి కూర్చోబెట్టేందుకు మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తాను మీరారెడ్డి గారు. అంటే క్లబ్ అంటే పేద గొప్ప వాళ్ళ క్లబ్, పేదవాళ్ళు ఎవరు ఉంటారు. ఇప్పుడు మారింది, అప్పటి నుంచి ఇప్పుడు మారి మీరారెడ్డి గారి నాయకత్వంలో మా పేదవాళ్ళందరూ కూడా తీసుకొచ్చినందుకు మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఖచ్చితంగా తెల్లరా మీరారెడ్డి గారు చెప్పినట్టు గూడూరులో ఉన్నటువంటి పేదవాళ్ళకి దేవుడు ఇచ్చిన సహాయం నేను చేస్తాను, ఉన్నంతవరకు చేస్తానని ఎక్కువ చేసే పరిస్థితి నా వల్ల కాదు. అలాగే ఇప్పుడే చెప్పాడు, ఒక మంచి పరిపాలన అందించాలా ఇక్కడ భద్రత గారి పరిపాలన అని. నిన్న మొన్న ఒక న్యూస్ ఛానల్లో ఎమ్మెల్యే సునీల్ కుమార్ అని ఒక 6 నిమిషాలు బాగా చెప్పారు. తర్వాత ఏం చెప్పారంటే, నేను వచ్చి రౌడీజం పెరిగిపోయిందంట, నేను నాతో రౌడీజం చేస్తారంట. నేను అడుగుతున్నా పెద్ద అందరినీ ఇక్కడ, నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఎక్కడన్నా సరే ఒక్క రౌడీజం కానీ ఒక దండా కానీ చేసి ఆలోచించండి. గత 5 సంవత్సరాలు అన్ని దండాలు జరిగాయి, రౌడీజాలు జరిగాయి. సునీల్ కుమార్ ఉన్నప్పుడు ఎక్కడన్నా సరే పెద్దవాళ్ళందరూ ఆయన సునీల్ కుమార్ ఎప్పుడన్నా సరే రౌడీజానికి ప్రాధాన్యత ఎక్కడ ఇలా. అయితే నేను చేసింది ఏంటంటే, ఎలక్షన్లో నాకు ఎవరు చేశారో వాళ్ళ దగ్గరికి వెళ్ళా పుట్టినరోజు అంటే, అంతే తప్ప వాళ్ళు చేసిన దానికి మా గతంలో నా సంబంధం లేదు. నాకు ఎలక్షన్లో చేశాడు, నేను వెళ్ళా. దాన్ని ఒకదాన్ని అడ్డం పెట్టుకుని సునీల్ కుమార్ గూడూరులో రౌడీ చేస్తే చెప్పండి అమ్మా, రౌడీ ఏం చేస్తాను మా ఏమన్నా ఎవరన్నా ఎక్కడన్నా చూడండి. ఎందుకంటే అదే అక్కడ ఉన్నారు గాంధీ మున్సిపల్ బిల్డింగ్స్, అడగండి వాళ్ళని. కానీ ఎన్టీఆర్ షాపింగ్ కాంప్లెక్స్ ఉన్నారు, ద్రౌపది కాంప్లెక్స్ ఉంది. గూడూరు టౌన్లో సునీల్ కుమార్ అనేవాడు రౌడీజానికి అరిచేవాడు తప్ప రౌడీజాన్ని ప్రోత్సహించేవాడు కాదని చెప్పి నేను తెలియజేస్తున్నా. నేను చెప్తున్నా, గతంలో నేను గూడూరు అర్జునవాడలో ఉన్నాను చిన్నప్పటి నుంచి, అక్కడ రౌడీలు ఉండేవాళ్ళు. నేను మున్సిపల్ చైర్మన్ అయిన తర్వాత, నేను ఎమ్మెల్యే అయిన తర్వాత అక్కడ వాళ్ళందరూ రౌడీలను తగ్గించి ఆ బిడ్డలందరూ కూడా నేను ఫీజులు కట్టి స్కూల్కి పంపించి అక్కడ లేకుండా చేశాను. అంతేగాని అది చేయాల్సిన అవసరం నాకు లేదని చెప్పి నేను బేసిక్గా మా అమ్మ నాన్న ఉద్యోగస్తులు, మా అమ్మ నాన్న ఏమి రౌడీగా చేసేవాడు కాదు, హెల్త్ డిపార్ట్మెంట్లో పేదవాళ్ళకి సేవ చేసే ఉద్యోగాలు ఉన్నవాళ్ళు అమ్మ నాన్న, కాబట్టి అక్కడ నుండి వచ్చా. అయితే కొన్ని కొన్ని విషయాలు వేదిక మీద వాళ్ళు తెలుసు. అనవసరంగా ఓనర్ ఒక ఆయన అయితే ఇంకొక ఆయన వచ్చాడు దొరబడి ఇల్లు నాది అని చెప్పినప్పుడు కొన్ని కొన్ని విషయాలు తప్పదు. ఎందుకంటే వేరే వాడు ఎవరు లేరు. పెద్దలు మా సిద్ధారెడ్డి గారి గురించి నేను చెప్తున్నా. సిద్ధారెడ్డి గారు ఇంట్లో ఒక ఆయన బాలుకుని తీసుకొని ఒక లాయర్ని పెట్టుకొని ఇల్లు నాది, నేను బయట ఖాళీ చేయను అన్నాడు.
అది నేను న్యాయమా చెప్పండి. ఆ టైంలో నేను వెళ్ళా, బయటకు పంపించాను. పోవాలో చెప్పండి, మీరే చెప్పండి, పెద్దలు చెప్పండి. ఆయన ఇంట్లో ఉపాయాలు చెరవడం ఏంటి? అట్లాగే అక్కడ కూడా మన చెరువు కట్టకాడ కూడా ఒక స్టూడియోలో ఒక ఇల్లు ఒక ఆయన అయితే వేరే వాళ్ళు బాడుగు తీసుకుని మాది స్టూడియో చెప్పండి, వాటిని కూడా పోకూడదు. పోకపోతే ఇంకా ఎవరు బతికే పరిస్థితి ఉంది గూడూరులో. అక్కడి వాస్తవ పరిస్థితులకి అడ్డంగా నిలవకపోతే ఇంకా అనవసరం. అంతేగాని ఇక్కడ జరిగేటువంటి రౌడీజానికి వాటికి ఇంటికి ఎవరికి కూడా వాళ్ళు ప్రోత్సహించే సమస్య లేదు. ఇంకా రాజకీయ నాయకులు కాబట్టి మా దగ్గరికి అందరూ వస్తారు. ఉదాహరణ చెప్పాలంటే మాకు ఎలక్షన్లో చేయడంలో కూడా ఎక్కడన్నా ప్యాకెట్లో పట్టుకుంటే సునీల్ కుమార్ మా మామ అంటాడు, ఎక్కడన్నా మూడు ముగ్గురు ఆడుతుంటే పట్టుకుంటే సునీల్ కుమార్ మామ అంటాడు, ఎక్కడ త్రిపుల్స్ పోతుంటే సునీల్ కుమార్ మామ అంటాడు. ఎందుకంటే వాళ్ళందరూ కూడా ఓట్లు వేసినా అయిపోయినా అందుబాటులో ఉంటారు, లోపల ఉంటారు కాబట్టి నా పేరు చెప్తారు. అప్పుడు నాకు వాళ్ళందరూ సంబంధం అని చెప్పండి చెప్తారు. ఎందుకంటే పని జరుగుతుందని చెప్పి ఖచ్చితంగా చెప్పేటువంటి కార్యక్రమం. అందుకని అది ఆలోచించమని చెప్పి అదేదో చాలా కూడా నాకు తెలియదు, వాళ్ళకు కూడా తెలియజేస్తాం బాబు. అంత పరిస్థితి గూడూరులో అవసరం లేదు. ఏమంటే మేము ఇచ్చాం గతంలో గాంధీ మున్సిపల్ బిల్డింగ్లో రౌడీ మొక్కు వచ్చి ఆడున్న వాళ్ళని భయపెట్టి తాళాలేసిన పరిస్థితి కూడా నేను గుర్తు చేస్తున్నా గత 5 సంవత్సరాలు, అంతకుముందు 5 సంవత్సరాలు. అంతేకాని సునీల్ కుమార్ ఉన్నప్పుడు వాస్తవాలకు సపోర్ట్ చేశాడు తప్ప అవాస్తవాలకు ఎప్పుడు సపోర్ట్ చేయడం నా ప్రాణం ఉన్నంత వరకు రౌడీజాన్ని ప్రోత్సహించే సమస్య లేదని చెప్పి నేను మళ్ళీ మళ్ళీ తెలియజేస్తున్నది. చెప్పాలంటే ఇక్కడ చెప్పాలా, ఇదే వేదిక. ఎందుకంటే రోజు మాట్లాడుకుంటారు మీరు ఇక్కడ రౌడీ గురించి. కాబట్టి మీకు చెప్పాల్సిన బాధ్యత కాబట్టి మీ అందరికీ చేతులు దండం పెడుతున్నాను. నా వాళ్ళు ఎవరికి ఏమి ఉండదు, ఎవరు ఉంటే నేను చెప్పాలి. సునీల్ కుమార్ నువ్వు పని చేసావు, నువ్వు దౌర్జన్యం చేసావు, నువ్వు డబ్బులు అడిగావు అని మీరు చెప్పండి, ఇబ్బంది ఏమైనా. కాబట్టి దయచేసి తప్పుగా అర్థం చేసుకోవాలని చెప్పి చదువులందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.
రాజకీయాల్లో ఉంటున్న వాళ్ళని చాలామంది వాళ్ళ సంబంధం లేకుండానే వాడేస్తారు. ఆయన నా బంధువు, ఈయన నా స్నేహితుడు, అది ఇది. ఆ వాడటంలో ఆయన పేరు కొంచెం వాడతారు. వాడినప్పుడు ఎవరికైనా ఇబ్బంది కలిగితే వాళ్ళు డైరెక్ట్గా ఎమ్మెల్యే గారి దృష్టికో లేదంటే ఆ నాయకుడి దృష్టికో తెచ్చకపోయినప్పుడు వాళ్ళు ఖచ్చితంగా కంట్రోల్ చేస్తారు. సునీల్ కుమార్ అందులో అగ్రభాగంలో ఉంటాడని నేను భావిస్తున్నాను. నేను చాలా సందర్భాల్లో కూడా అబ్బాయి ఇబ్బంది ఉందంటే వెంటనే స్పందించినటువంటి వ్యక్తిగా నేను ఆయన ప్రేమిస్తున్నాను. ఆయన అందులో ప్రజల పక్షాన్ని నిలబడుతుండటంలో ఏమాత్రం సందేహం లేదనేటువంటి విషయాన్ని తెలియజేసుకుంటూ ప్రతి ఒక్కరూ కూడా ఏదన్నా అటువంటి పొరపాట్లు ఎక్కడన్నా చేసి వాళ్ళు వీళ్ళ మీద చెప్పి దాంట్లో కొంత ఇబ్బంది కూడా ఏంటంటే అధికారులు కూడా నాకు వాళ్ళు కూడా ఈ పేరు ఆయన దగ్గర పోనీ అని చెప్పి వాళ్ళే వాడేసి వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకోకుండా ఈ పేరు వాడేస్తారు. కాబట్టి అది ఏ రాజకీయ నాయకుడికైనా ఇబ్బంది. కానీ అదేదన్నా ఉంటే డైరెక్ట్గా ఆయన దృష్టికే తీసుకపోతే వాటికి ఇబ్బంది లేకుండా జరగద్ది, ప్రజలకు మేలు జరగద్దని ఆశిస్తున్నా. సరే, ఈ సందర్భంగా నిజంగా ముఖ్యంగా నిన్న మధ్యాహ్నం మెడికల్ క్యాంపులోనే ఒక 400-500 దుప్పట్లు వస్తారని చెప్పి ఎమ్మెల్యే గారిని రిక్వెస్ట్ చేశారని 150 దుప్పట్లు క్లబ్ తరఫున అనుకున్నాం. 100 దుప్పట్లు మా అమ్మమ్మ 12 సంవత్సరాల తరఫున ఆ జ్ఞాపకార్థం నేను అనుకున్నా. అదే వెంటనే రామ్మోహన్ రావు గారు మా మామ తరఫున ఆయన శత జయంతి ఉత్సవాలు ఒక 50 దుప్పట్లు అన్నారు. వెంటనే మన శ్రీధరు వేమన్ శ్రీధరు మా యొక్క 50 దుప్పట్లు మా నాయన తరఫున అన్నాడు, వేమన్ మస్తానా గారు. వెంటనే మస్తానా ఆయన కూడా అడగకుండానే శ్రీధరు చెప్పేశారు, మా నాయన తరఫున 50 దుప్పట్లు అని వాళ్ళ పెద్దగారు ఉన్నారు. అదేవిధంగా వెంకట సుబ్బన్న మా భార్య తరఫున 50 దుప్పట్లు జ్ఞాపకార్థం అన్నాడు. 450 దుప్పట్లు వచ్చాయి. ఇంకొక 50 దుప్పట్లు వచ్చిన పేదవాళ్ళకి ఇస్తాం. ఇంకా అవసరమైతే కూడా ఎమ్మెల్యే గారు సూచించిన మేరకు అందరూ కూడా పేద ప్రజలకి ముందుండి చేస్తామని తెలియజేసుకుంటూ, ఎవరు పేదవాళ్ళైతే వాళ్ళు లబ్ధిదారులుగా ఉండాలా, ఎవరు పేదవాళ్ళైతే వాళ్ళే ఈ ప్రభుత్వంతో సంబంధించిన కూడా తీసుకోవాలా అనే లక్ష్యంతో ప్రతి ఒక్కరూ కూడా ముందుకు పోవాలని కోరుకుంటూ, పిఆర్ క్లబ్ అనేది నిన్న వెంకట సుబ్బన్న చెప్పాడు పబ్లిక్ రిలేషన్ క్లబ్ అని. ఆ విధంగా ముందుకు పోతే ఆ విధంగా నడుచుకుంటాం, మా వల్ల వీలైతే సహాయం చేస్తాం, ఆ కోణంలోనే ఉంటామని తెలియజేసుకుంటూ, ఈ క్లబ్ ఆనాడు పాపం పెళ్ళి రామరెడ్డి గారు ఆ రోజుల్లో ఇంత పెద్ద స్థలాన్ని ఇచ్చి దీనికి ఒక మంచి స్వతంత్రం ఇది కల్పించారు కాబట్టి ఆ గౌరవాన్ని కాపాడుకుంటామని తెలియజేసుకుంటూ, ఎమ్మెల్యే గారి చేతుల మీదుగా పేద ప్రజలకి దుప్పట్లు పంపిణీ చేయాలని తెలియజేసుకుంటున్నా.
హలో, అందరికీ ఉన్నాయి దుప్పట్లు, మీ అందరికీ పాలు కూడా మిగిలిపోతాయి.